అడుగో అడుగో రాముడు అతడే మేఘశ్యాముడు. అడుగో అడుగో రాముడు అతడే మేఘశ్యాముడు. అతడే మంగళధాముడు అతడే కోదండరాముడు. అతడే మంగళధాముడు అతడే కోదండరాముడు. అడుగో అడుగో రాముడు అతడే మేఘశ్యాముడు. అతడే మంగళధాముడు అతడే కోదండరాముడు. అతడే కోదండరాముడు. పీతాంబరములు చూడండి, తాపత్రయములు మరువండి. పీతాంబరములు చూడండి, తాపత్రయములు మరువండి. పాదంబులను పట్టండి, పరమాత్ముని పరికించండి. పాదంబులను పట్టండి, పరమాత్ముని పరికించండి. అడుగో అడుగో రాముడు అతడే మేఘశ్యాముడు. అడుగో అడుగో రాముడు అతడే మేఘశ్యాముడు. అతడే మంగళధాముడు అతడే కోదండరాముడు. అతడే మంగళధాముడు అతడే కోదండరాముడు. వక్షమున వనమాలలతో ప్రక్కన సీతాదేవితో. వక్షమున వనమాలలతో ప్రక్కన సీతాదేవితో. కస్తూరి తిలకంబులతో కమలనాథుని చూడండి. కస్తూరి తిలకంబులతో కమలనాథుని చూడండి. అడుగో అడుగో రాముడు అతడే మేఘశ్యాముడు. అడుగో అడుగో రాముడు అతడే మేఘశ్యాముడు. అతడే మంగళధాముడు అతడే కోదండరాముడు. అతడే మంగళధాముడు అతడే కోదండరాముడు. శిరమున రత్న కిరీటముతో కరమున శంఖ చక్రముతో. శిరమున రత్న కిరీటముతో కరమున శంఖ చక్రముతో. అభయమిచ్చడి హస్తముతో ఆనందమూర్తిని చూడండి. అభయమిచ్చడి హస్తముతో ఆనందమూర్తిని చూడండి. అడుగో అడుగో రాముడు అతడే మేఘశ్యాముడు. అడుగో అడుగో రాముడు అతడే మేఘశ్యాముడు. అతడే మంగళధాముడు అతడే కోదండరాముడు. అతడే మంగళధాముడు అతడే కోదండరాముడు. తమ్ములు సేవలు చేయగను తత్వములు బోధించగను. తమ్ములు సేవలు చేయగను తత్వములు బోధించగను.
హర్షములతో హనుమంతుడు ఆనందములో మునిగాడు. హర్షములతో హనుమంతుడు ఆనందములో మునిగాడు. అడుగో అడుగో రాముడు అతడే మేఘశ్యాముడు. అడుగో అడుగో రాముడు అతడే మేఘశ్యాముడు. అతడే మంగళధాముడు అతడే కోదండ రాముడు. అడుగో అడుగో రాముడు అతడే మేఘశ్యాముడు. అడుగో అడుగో రాముడు అతడే మేఘశ్యాముడు. అతడే మంగళధాముడు అతడే కోదండ రాముడు. అతడే మంగళధాముడు అతడే కోదండ రాముడు. అతడే కోదండ రాముడు.